హాయ్ అండి, వీడియో ప్రేలకు యొక్క ధన్యవాదాలు. ఇది చూపేది marugumandu తయారు చేసే విధానం. ఈ చెట్టు నుంచి పసరు తీయడం అనేది జరుగుతుంది, అదేవిధంగా పౌడర్ తీయడం అనేది జరుగుతుంది. ఇది అనేది ఎవరికి పెట్టాలంటే భార్య భర్తలు కానీ, ప్రేమికులు కానీ, అత్త కొడులు కానీ, లవర్స్లు కానీ, విడిపోయి ఉన్న వాళ్ళకి అనేది ఒక్కసారి పెడితే చాలండి. 48 గంటల్లో మనకు రిజల్ట్ అనేది వస్తుందండి. ఒక్కసారి పెడితే చాలు, కుక్కలాగా తిరుగుతారు మన వెనకాల. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి పెట్టవచ్చు, లేకుంటే తినే తాగే వస్తువులు అనేది పెట్టడం అనేది జరుగుతుంది. దీంట్లో వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. నీకు ఏది కావాలంటే అది తీసుకుని పెట్టవచ్చు అండి. ఇంకేది వీలుంటే అది తీసుకుని పెట్టవచ్చు. ఇది కేవలం ఒక్కసారి పెడితే చాలు, లైఫ్ లాంగ్ అనేది మనం చెప్పిన మాట అనేది వినడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే, ఎంతటి మొండి వారైనా సరే, హైకోర్టు సమస్యలు ఉన్నవారు కూడా సరే, ఈ మందు పెట్టి మీరు వాడి చూడండి అండి. కేవలం 48 గంటలు మనకు రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది. పైన స్క్రీన్ పైన నెంబర్ని కాల్ చేయండి. అదేవిధంగా మీకు ఏ సమస్యలు ఉన్న గురువు గారికి అనేది సంప్రదించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.